ఈ నెల పంతొమ్మిదిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం కానున్న నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు ప్రజలందరూ స్వచ్ఛందంగా తరలిరావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర S C commission chairman Marumudi Victor Prasad కోరారు. ఆర్అండ్బి అతిథి గృహంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి విజయవాడలో నూతనంగా రూపుదిద్దుకున్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణపై మాట్లాడారు. భారతదేశానికి దిక్సూచి, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని విజయవాడలోని స్వరాజ్య మైదానంలో ఈ నెల పంతొమ్మిదో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించనున్నారని, ఈ కార్యక్రమానికి కుల మత వర్గ విభేదాలు లేకుండా ప్రజలందరూ స్వచ్ఛందంగా తరలి రావాలని కోరారు. రాజకీయాలకు కేంద్ర బిందువు, వాణిజ్య కేంద్రంగా విరాజిల్లుతున్న విజయవాడ నడిబొడ్డున అతి ముఖ్యమైన స్థలం స్వరాజ్య మైదానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకొని సముచిత స్థానం కల్పించినందుకు అంబేద్కర్ అభిమానులు, రాష్ట్ర ప్రజలందరి తరపున ముఖ్యమంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు.
కూడా ఈ రోజున పెద్ద ఎత్తున ఒక కార్యక్రమంగా తీసుకుని ఆవిష్కరిస్తున్నారు. మన భారతదేశంలో కనివిని రీతిలో అంబేద్కర్ గారి విగ్రహం కార్యక్రమానికి ఈ దేశంలో ఉన్న లక్షలాది మంది ప్రజలు తరలి రావాలని, ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ప్రజలు తరలి రావాలని ఇప్పటికే మాకు అనేక ఫోన్లు వస్తున్నాయి. తెలంగాణ నుండి, కర్ణాటక నుండి, తమిళనాడు కూడా ఆ రోజున పెద్ద ఎత్తున వస్తామని. ఒకటే, ఇది స్వచ్ఛందంగా తరలి రావాలి. ప్రతి పండగ వాతావరణం ఏర్పడింది నిన్నటి నుండి. మేము ఎప్పుడైతే ప్రభుత్వ పెద్దల ఆదేశాల ప్రకారం నిన్న విజయవాడలో ఈ కార్యక్రమం పెట్టామో ఆ రోజు నుండి, నిన్నటి నుండి ప్రతి వ్యక్తి ఇందులో ఈ కార్యక్రమం ఒక చారిత్రాత్మక కార్యక్రమం, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం విజయవంతం చేయటానికి మహిళలు, విద్యార్థులు, అన్ని అన్ని సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.